Hi friends, welcome to my channel. A P రైతులకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అర్హులైన బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులను అయితే ఒకేసారి జమ చేస్తున్నారు. సో అన్నదాత సుఖీభవ అలాగే మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తున్నారు. ఒకేసారి ఏడు వేల రూపాయల వరకు అయితే విడుదల చేస్తున్నారు. సో ఎవరెవరికి డబ్బులు జమ చేస్తున్నారు దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ పథకానికి సంబంధించి మరి వేలిముద్ర అనేది వేయవలసి ఉందా లేదా అది కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రైతులకు రెండు అదిరిపోయే శుభవార్తలను ప్రకటించడం జరిగింది. రేపు మధ్యాహ్నం రైతులకు ఒకేసారి అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన నిధులైతే కనుక విడుదలైతే చేయడం జరుగుతుంది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక రేపటి రోజున అంటే మనకు దాదాపుగా వచ్చేసి జూన్ ఇరవయో తేదీన అయితే ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తున్నారు. జూన్ ఇరవై శుక్రవారం రోజు మధ్యాహ్నం పన్నెండు పైన అయితే విడుదల చేస్తారు. అందులోనూ పీఎం కిసాన్ పథకం ద్వారా అయితే కనుక ఇరవయో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత ఐదు వేలు అయితే విడుదల చేస్తున్నారు. ఒకేసారి ఏడు వేలు అయితే రైతులకు జమ చేస్తున్నారు. మరి ఈ పథకాలకు సంబంధించి ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. అర్హులంతా ఈకేవైసీ కోసం రైతు సేవా కేంద్రాలకు వెళ్లాల్సిన అవసరం లేదని చెప్పి స్పష్టం చేసింది. అంటే చాలామంది వేలిముద్రలు అనేది పథకానికి వేయాలని చెప్పి ఆ యొక్క రైతు భరోసా అంటే రైతు భరోసా కేంద్రాలు ఉండేవి కదా, దాంట్ని రైతు సేవా కేంద్రాల కింద అయితే మార్చారు. సో అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదని అయితే చెప్పడం జరిగింది. అందులోనూ ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర డేటా ఉంటుంది కదా, సో దాదాపుగా నలభై ఐదు పాయింట్ అరవై ఐదు లక్షల మంది రైతులు వివరాలను ఆటోమేటిక్గా అప్డేట్ చేసినట్లయితే కనుక తెలిపింది. సో అందులో కొంతమంది మాత్రమే అయితే కనుక వేలిముద్రలు అయితే వేయవలసి ఉంది. వాళ్ళలో కూడా లక్ష నలభై ఐదు వేల మంది వేలిముద్రలు అయితే వేయవలసి ఉంటుంది. ఇక మిగిలిన వాళ్ళందరూ వేలిముద్రలు అనేది వేయాల్సిన అవసరం లేదు. సో ఎవరెవరు వేలిముద్రలు వేయాలనేది ఈ యొక్క రైతు సేవా కేంద్రాలకు అయితే పంపించింది. అక్కడికి వెళ్ళి వేలిముద్రలు అనేది అయితే వేయచ్చు. ఒకటి మీరు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హులై ఉన్నట్లయితే కనుక అలా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు కూడా ఆటోమేటిక్గా జమ అయితే అవడం జరుగుతుంది అనమాట. సో అక్కడ డేటానే తీసుకోవడం అయితే జరిగింది కాబట్టి సో కొత్త అప్లికేషన్స్ అనేది అయితే తీసుకోలేదు. ఒకవేళ మళ్ళీ మీరు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం ఆ వెసులుబాటును కూడా అయితే కనుక కల్పించనుంది. సో మొత్తంగా చూసుకుంటే మనకు రేపు మధ్యాహ్నం పన్నెండు పైన అయితే కనుక డబ్బులు విడుదల చేస్తుంది. సో దాదాపుగా నలభై ఐదు పాయింట్ అరవై ఐదు లక్షల మంది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఈ యొక్క నిధులు అయితే విడుదల చేస్తుంది. బడ్జెట్లో కూడా ఆరు వేల మూడు వందల కేటాయింపు అయితే చేయడం జరిగిందనమాట. ఆరు వేల మూడు వందల కోట్లు అనేది కేటాయింపు అయితే చేశారు. సో అందరికి రైతులకు విడుదల చేస్తారు. అలాగే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఆరు వేలని మూడు విడతల్లో జమ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మనకు పంతొమ్మిది విడతలు విడుదల చేసింది, ఇరవై విడత డబ్బుల్ని విడుదల చేస్తుంది. సో ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే కనుక ఒక ఐదు వేల రూపాయలు మొదటి విడత కింద విడుదల చేస్తుంది. మొత్తంగా ఏడు వేలు అనేది ఒకేసారి రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రేపటి రోజున విడుదల చేస్తారు. సో వేలిముద్ర వేయకపోయినప్పటికీ మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకొని ఉండాలి. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఆధార్ లింక్ అయి ఉండాలి. లేదంటే ఆధార్ అనేది ఏ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిందో ఆ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అయితే వస్తాయన్నమాట. అలాగే బ్యాంక్ అకౌంట్ని కూడా యాక్టివ్గా అయితే పెట్టుకోండి. డబ్బులు జమ చేసిన వెంటనే ఖాతాల్లోకి అయితే పడతాయి.
సో ఈ రకంగా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. సో డబ్బులు విడుదల చేసిన తర్వాత ఆ యొక్క పేమెంట్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి, డబ్బులు విడుదల చేశారు లేదా, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది అయితే కనుక నేను నెక్స్ట్ వీడియోలలో అయితే చెప్తాను. ఆ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.